ఇక చైనా గడ్డ మీద మన ప్రధాని మోదీ ఆయన బాడీ లాంగ్వేజ్ చూస్తే కనుక సూపర్బ్ అని అందరూ అంటూ ఉన్నారు. ఆయన జిన్పింగ్తో కానీ లేకపోతే పుతిన్తో కానీ మాట్లాడే తీరు, నవ్వి సరదాగా నవ్వుకోవడం, ఇవన్నీ చూస్తే ఖచ్చితంగా అక్కడ భారత్ది పైచేయి స్పష్టంగా కనిపిస్తోంది. అండ్ మోదీ పుతిన్ ఇద్దరు కలిసి ఒక కారులో ట్రావెల్ చేశారు. అది పుతిన్ కారు. నలభై ఐదు నిమిషాల పాటు చాలా డిస్కషన్ అయినట్టుగా మనకున్న సమాచారం. ఏంటి, ఏ ఏ అంశాలు ప్రస్తావనకు వచ్చినట్టు అనుకోవాలంటే?
నలభై ఐదు నిమిషాల సీక్రెట్ డిస్కషన్. ఇంకోటి గుర్తు పెట్టుకోవాలండి, మనం బాలీవుడ్ హాలీవుడ్ మూవీ చూస్తాం అనమాట. ఈరోజు ఉన్న టెక్నాలజీకి ఎవ్వరు ఏం మాట్లాడినా పెదవులు మెదిపిన సీక్రెట్ కోడులతో మొత్తం పట్టేస్తారు. కానీ నిన్న పుతిన్ కారు ఒకటి ఉందండి, దానికి చైనా డిప్లొమాటిక్ వీసా కూడా ఉంది, డిప్లొమాటిక్ లైసెన్స్ ఉంటుంది. అది అంతర్జాతీయంగా గుర్తుపెట్టుకోవాలి. చైనా డిప్లొమాటిక్ లైసెన్స్ ఉంది దానికి. ఆ కారులో మోడీ కోసం, ఆ కారు పేరు ఏమీ కాదండి, లిమోజిన్, ఆర్ఎస్ సెనాట్ లిమోజిన్ అని రష్యా కంపెనీ తయారు చేసిన తొమ్మిది కోట్ల విలువైన కా కారు అది. అందులో తొమ్మిది కోట్ల విలువైన ఈ కారుని క్షిపణి కానీ టెక్నాలజీ కానీ ఏది కూడా దాన్ని ఢీకొనలేదు, బాంబులు కానీ. అందులో ఆక్సిజన్ సప్లై అన్నీ ఉంటాయి. ఏమి ఎవరు ఏం చేయలేదు, దాంట్లో సీక్రెట్ కోడ్ కూడా బయటకు వెళ్ళదు. ఈ కారులో ఉన్నది ఇద్దరే ఇద్దరు, narendra modi, పుతిన్. చైనాకు కూడా షాకు, అమెరికాకి కూడా షాకు. ఎందుకంటే నిన్న చైనాకి కూడా తెలియని విధంగా పుతిన్ మోడీ కొన్ని డిస్కషన్ చేశారు. జాగ్రత్త గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే చైనా అనేది ఈరోజు ఫ్రెండే కానీ చైనా అనేది ఇండియాకి ఎంత శత్రువో రష్యాకు కూడా అదే శత్రువు. పంతొమ్మిది వందల అరవై రెండులో ఇండియాని దెబ్బతీయడానికి ఇండియాతో యుద్ధం చేసిన చైనా పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో అమెరికా అమెరికాతో జంట కాగి అప్పుడున్న యుఎస్ఎస్ఆర్ మీద యుద్ధం చేసింది రష్యా మీద, ఆ సైబీరియాని ఆక్యుపై చేయడానికి. చైనా ఇద్దరికీ శత్రువే. ఈరోజు రష్యా పుతిన్ను అదేవిధంగా చై ఇండియా సహకారం తీసుకుని అమెరికాకి విరుద్ధంగా ఎదిగిపోతుంది. ఎదిగిన తర్వాత కమ్యూనిస్ట్ చైనా నమ్మడం కుదరదు అని ఇటు చైనాకి ఇండియాకి బాగా తెలిసిన విషయం. కాబట్టి నిన్న మోడీ పుతిన్లు చైనాకి కూడా అంతుపట్టని విధంగా, వాళ్ళకు కూడా సీక్రెట్గా ఉండే విధంగా ఒక హోటల్లో సమావేశానికి ముందే నలభై ఐదు నిమిషాల పాటు కారులో సీక్రెట్ డిస్కషన్ జరిపారండి. ఈ డిస్కషన్ ఏం జరుగుతుంది అంటే ఒక అద్భుతం అనమాట. ఎందుకంటే మోడీని ఆ వెన్యూ, అదే ఎస్సీఓ వెన్యూ, టియాంజిన్లో ఎస్సీఓ వెన్యూ నుండి ఆ కా హోటల్ ఉంటుందన్నమాట. ఈ రిడ్జ్ హోటల్ దగ్గరికి తీసుకెళ్ళడానికి, రిడ్జ్ చార్లటాన్ హోటల్కి వెళ్ళడానికి మధ్యలో మోడీ గారు మీరు నా కారు ఎక్కండి అని మోడీ గారు కోసం ఇన్వైట్ చేస్తే మోడీ ఓకే అంటే మోడీ సమావేశ మందిరం నుంచి లోపల రా బయటికి రావడానికి పది నిమిషాలు పడితే ఒక దేశ అధ్యక్షుడు, ఒక సూపర్ పవర్ అధ్యక్షుడు మోడీ కోసం పుతిన్ పది నిమిషాలు వెయిట్ చేయడం జరిగిందండి. పది నిమిషాల అక్షరాల వెయిట్ చేసి మోడీ తొందర తొందరగా వస్తే అక్కడికి వచ్చిన తర్వాత మోడీ సారీ చెప్తే ఓకే అదంతా కాదు మిత్రమా అని మళ్ళీ ఇద్దరు కారులోకి వెళ్తే ఆ కారు అక్కడ ఈ రిడ్జ్ చార్లెట్ హోటల్ అంటే మళ్ళీ వీళ్ళిద్దరూ సమావేశం అయ్యే మందిరానికి వెళ్ళడానికి హోటల్కి వెళ్ళడానికి పది నిమిషాల్లో వెళ్ళిపోయినా కారులోంచి ముప్పై ఐదు నిమిషాల పాటు బయటికి దిగలేదు. అంటే నలభై ఐదు నిమిషాలు సీక్రెట్గా ఏం మాట్లాడుకున్నారు వీళ్ళిద్దరు అనేది ఇక్కడ పెద్ద ఇష్యూ అనమాట. చైనా తల బద్దలు కొట్టుకుంటుంది, ఎందుకంటే లోపల మాట్లాడారు కాబట్టి ఏ విషయంగా కూడా అది లీక్ అవ్వదు, హోటల్లో మాట్లాడుకున్నది వచ్చేస్తాయి. అదేవిధంగా అమెరికాకి అస్సలు అర్థం కావడం లే. Chinese secret agencies, America secret agency, ఎఫ్బిఐలు, సిఐలు ఎవ్వరూ కూడా డీకోడ్ చేయడానికి వీల్లేని విధంగా వాళ్ళు కారులో డిస్కషన్ చేశారు. అక్కడ ఏమి కెమెరాలు ఏమీ ఉండవన్నమాట. ఒక అద్భుతం జరిగిందనమాట. ఇందులో ఏం మాట్లాడుకుని ఉంటారండి వీళ్ళు? వీళ్ళు ప్రపంచ రాజకీయాలను కుదిపేసే విషయాలు మాట్లాడుకుని ఉంటారు కదా. ఆ విషయంలో మెయిన్ విషయాలు ఏమొస్తాయంటే వాళ్ళ డిస్కషన్కి ఏం వచ్చి ఉంటాయి అనేది ఇప్పుడు అనాలిసిస్ మనం చేసుకుంటే పది విషయాలు వస్తాయండి. నెంబర్ వన్ ఏంటంటే మిత్రమా, పది నిమిషాలు పుతిన్ ఎందుకు వెయిట్ చేశాడు గుర్తుపెట్టుకోవాలి. అలస్కా సమ్మిట్ జరిగినప్పుడు ట్రంపే పుతిన్ కోసం వెయిట్ చేయించి వెళ్ళాడు. కానీ ఇదే మోడీ కోసం పది నిమిషాలు వెయిట్ చేశాడంటే ఎంత సిగ్నిఫికెన్స్ మోడీకి ఇస్తున్నాడంటే, మోడీ ఈరోజు భారతదేశం రష్యాని కాపాడుతుంది, సంవత్సరానికి యాభై నుంచి అరవై బిలియన్ డాలర్ల మనీ మనం ఇస్తున్నాం, దాంతోనే రష్యా యుద్ధం చేస్తుంది. దానికి కృతజ్ఞతాభావం అన్నమాట ఈరోజు ఇండియన్స్కి గుర్తుపెట్టుకోవాలి మనం. వ్లాడిమిర్ పుతిన్ చాలా ఇగోటిస్ట్గా ఎవ్వరు హట్ట చేసిన ఊరుకోని ఒక ఇరవై ఐదు సంవత్సరాల సూపర్ పవర్కి అధ్యక్షుడిగా పనిచేసిన వ్యక్తిత్వం. అలాంటి వ్యక్తే వెయిట్ చేశాడు అంటేనే దాన్ని బట్టి మనకు అర్థమైపోతుంది, అవునా కదా? మొట్టమొదటిది ఏంటంటే నీకు ఆయిల్ అనేది భారతదేశానికి ఎనర్జీ సెక్యూరిటీకి నాది భరోసా, అవసరమైతే సగం రేటుకి ఇస్తాను, ఆయిల్ బావుల్లో మీరు పెట్టుబడులు పెట్టుకోండి, ప్రపంచంలో మూడవ అతిపెద్ద ఆయిల్ వనరులు నా దగ్గర ఉన్నాయి, రష్యా ఇండియాకి మేము అభయం అనేది నిన్న అక్కడ భరోసా జరిగింది. అందుకే ఇండియా ఆయిల్ తెచ్చుకుంటూనే ఉంది, అమెరికాతో శత్రుత్వం తెచ్చుకునేనా. నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటేనండి, అక్కడ అమెరికా ఆంక్షల వల్ల స్విఫ్ట్ అనేది ఒక పేమెంట్ వ్యవస్థ పోయింది, భారతదేశం పెట్టిన యూపీఐ పేమెంట్ వ్యవస్థ నాకు అవకాశం ఇవ్వి అనేది ఒక విషయం ఉంది. దీంతో అంతర్జాతీయంగా రూపీ వాల్యూ పెరిగిపోతుంది. ఎందుకంటే రష్యా లాంటి ఆయిల్ ట్రేడ్ ఉన్న అతిపెద్ద దేశం ఇండియన్ యూపీఐ సిస్టమ్కి వస్తే ప్రపంచంలో అమెరికాని కూడా తలదన్నే, వాళ్ళ స్విఫ్ట్ని తలదన్నే విధంగా మన యూపీఐ పేమెంట్స్ రాబోతుంది, డిజిటల్ పేమెంట్ వ్యవస్థ అందులోకి రష్యా రాబోతుంది. ఇక మూడో వ్యవస్థ ఏంటంటే రష్యా రూబుల్ ట్రేడ్ ఉంది, రూపీ రూబుల్ ట్రేడ్ అనేది డాలర్ని పక్కన పెట్టి ఉంది. దానికోసం ఇంకా డాలర్ని మొత్తం పక్కన పెట్టి మనం రూబుళ్ళు రూపీస్లోనే ట్రేడ్ చేసుకుందాం, దీంతో రష్యా డా ఈ అమెరికా డాలర్ పోతుంది అనేది పెద్ద విషయం అన్నట్టు. ఇదే మెయిన్ డిస్కషన్కి జరుగుతుంది కూడా బయట. తర్వాత అండి, బ్రిక్స్ కరెన్సీని తొందరగా తే మిత్రమా, ఎందుకంటే నెక్స్ట్ సమావేశానికి నువ్వే అధ్యక్షుడు కాబట్టి అని ఇండియాకి రష్యా అధ్యక్షుడు చెప్పడం అనేది చాలా పెద్ద ప్రధానం. ఎందుకంటే బ్రిక్స్ కరెన్సీ వస్తే అమెరికా ఆంక్షలు రష్యా మీద పనిచేయవండి, అది రష్యాకు ఇప్పుడు ప్రాణ ప్రధానం అనమాట. రెండోది ఇంకోటి ఏంటంటే చైనాని ఎలా కట్టడి చేయాలి, ఈ విషయం చాలా జాగ్రత్తగా వినాలి. ఎందుకంటే చైనా ఈరోజు రష్యా అధ్యక్షుడికి చైనా కావాలి, ఇండియాకి చైనా కావాలి, చైనా వీళ్ళిద్దరు కావాలి. చైనా ప్రపంచ పవర్ అవ్వాలంటే అమెరికాని కొట్టి ఇటు రష్యా ఇండియాలో సపోర్ట్ చేయాలి. ఇండియా రష్యాను ఉపయోగించుకుని చైనా వెళ్ళిన తర్వాత వీళ్ళిద్దరినే తలదాన్నేస్తుంది. అది చాలా డేంజరస్ శత్రు దేశం. కాబట్టి రష్యా ఇండియాలు ఎప్పుడూ కూడా బంధం పటిష్టంగా ఉంటేనే చైనాని కంట్రోల్ చేయగలుగుతారు. సెంట్రల్ ఏషియా నుంచి, యురేషియన్ నుంచి మొత్తం ఈ వరల్డ్ సీన్ మీద రష్యా ఇండియా మిత్ర దేశాలకు ఉంటేనే వీళ్ళిద్దరిని కూడా చైనా అటాక్ చేయదు. కాబట్టి చాలా జాగ్రత్తగా జరుగుతూ ఉంటుంది అనమాట ఇది. ఈ డిస్కషన్ వస్తుంది, అది అది మెయిన్ అయింది. తర్వాత అమెరికా ఆధిపత్యాన్ని మొత్తం అడ్డుకోవడం ఎలా, అదేది చాలా విషయాలు డిస్కస్ చేశారన్నమాట. అమెరికా ట్రంప్ టారిఫ్లు ఎదుర్కోవడం ఇవన్నిటి మీద. తర్వాత అండి ఉక్రెయిన్ రష్యా యుద్ధంలో ఇండియాని ఇన్వైట్ చేయడం, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఆ సమావేశం ముందు తర్వాత ఇండియన్ ప్రధాని మో పుతిన్కి చాలా పెద్ద వార్నింగ్ ఇచ్చారు. ఆ వార్నింగ్ ఏంటంటే, మిత్ర అది రష్యా ఈరోజు ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపడానికి ఇంటర్నేషనల్ హ్యుమానిటీ కోరుకుంటుంది, ప్రపంచ నువ్వు శాంతి ఒప్పందం కుదుర్చుకో, సీజ్ ఫైర్ చేసుకో అని పుతిన్కి రష్యా చైనా అధ్యక్షుడే చెప్పలేదు, అక్కడ ఇండియన్ ప్రధాని చెప్పారు. అంటే పుతిన్ మోడీ దగ్గర ఏదో ఒక అండర్స్టాండింగ్ ఉంది, దాన్ని అసువుగా తీసుకుని అక్కడ పుతిన్కి చెప్పడం జరిగింది. విషయం ఏంటంటే పుతిన్ కూడా నవ్వుతూ సమాధానం చెప్పాడంటే ముందే అండర్స్టాండింగ్ అయిపోయింది అక్కడ. అంటే ఉక్రెయిన్ రష్యాల మధ్యలో యుద్ధంలోకి మోడీ వెళుతున్నారు, ఇది పుతిన్ అనుగ్రహం కూడా దీనికి ఉందనేది ఇక్కడ లోపల కారులో సమావేశం తర్వాత బయటకు వచ్చి మోడీ మాట్లాడడం అంటే అది అయిపోయింది అనేది మనం విశ్లేషణ చేయొచ్చు. తర్వాత మిలిటరీ టెక్, ఈరోజు ఇండియాకి చాలా పెద్ద వెపన్స్ కావాలి. ఇటు చైనాని అమెరికా ఎదుర్కొన్న మిలిటరీ సూపర్ పవర్, ఆ మిలిటరీ లిస్ట్కి సంబంధించింది ఒకటి జరుగు ఉంటుందండి. ఇది తథ్యం కూడా, ఇది పుతిన్ కూడా డబ్బులు కావాలి కాబట్టి. తర్వాత investment infrastructure, Indian investment infrastructure కాబట్టి అమెరికా పోయినా నేను పెట్టుబడులు పెడతాను, మా దేశంలో నువ్వు పెట్టు, మీ దేశంలో నేను పెడతా, నేను కూడా ఇంకా ఫెసిలిటేట్ చేస్తాననేది ప్రధానమైన విషయం అనమాట. ఎందుకంటే Euro C I S country centre Commonwealth of Independent State పదిహేను మీద రష్యా అథారిటీ ఉంటుందండి. తర్వాత యురేషియన్ ఎకనామిక్ యూనియన్ ఆరు దేశాల మీద రష్యా అథారిటీ ఉంటుంది. వాటితో ఫ్రీ ట్రేడ్ డిస్కషన్స్ అనేవి జరుగుతున్నాయి. అక్కడ రష్యా అనుగ్రహం ఇంపార్టెంట్ అక్కడ. తర్వాత వర్కర్స్, రష్యాకి యాభై వేల మంది వర్కర్స్ కావాలి ఈరోజు యుద్ధం అన్నిటికి. యాభై వేల నుంచి లక్ష మంది ఇండియన్స్ని నాకు పంపు, ఇమీడియట్గా నాకు వర్క్ ఉంది అని. ఇండియాకి యూత్ ఎక్కువైంది, డెమోగ్రఫిక్ డివిడెండ్ ఉంది, జనాభా లాభం ఉంది. ఈ యూత్ని యాభై వేల నుంచి లక్ష మందిని రష్యాకి వెంటనే పంపడం అంటే హై పేస్ ఉంటాయండి, చాలా హ్యూజ్ శాలరీస్ ఉంటాయి రష్యాలో, పెద్ద పెద్ద highly developed military military mining ఈ ఇండస్ట్రీస్లో. కాబట్టి ఈ ఇండస్ట్రీస్లో భారత వర్కర్స్కి పని, ఇది చాలా వరం అవబోతుంది ఇండియన్స్లో, ఎందుకంటే చాలా హ్యూజ్ యూత్ ఉంది కాబట్టి. ఈ విధంగా ఇలాంటి పది విషయాలు ప్రధానంగా ఈ లిమోజిన్ అనే ఒక కారులో సీక్రెట్ డిస్కషన్లో చైనాకి అమెరికా టెక్నాలజీకి వాళ్ళ ఇంటెలిజెన్స్ సంస్థలకు అందని విధంగా, ఎవరు డీకోడ్ చేయలేని విధంగా ఒక అద్భుతమైన సమావేశం నిర్వహించారు. కాబట్టి ఈ సమావేశం చూసి అక్కడ అక్కడ ట్రంప్ అదేవిధంగా Xi Jinping Pakistan prime minister అయితే ఇంకా బ- దీనస్థితిలో, ఎర్డోగాన్ అయితే భయంకరమైన, అంటే ప్రపంచ మీడియాకిలో నిన్న ఎంత విధంగా ఈ డిస్కషన్ జరిగినాయో, అమెరికాలో ఎంత ఆందోళన ఉందో మనం చూసుకోవచ్చు. ఒక అద్భుతమైన సీక్రెట్ డిస్కషన్ అనేది చాలా ప్రధానం. ఇండియా అమె ఇక్కడ ఇండియా రష్యా సంబంధాలని జెనిత్ పీకెస్ట్ స్టేజ్కి తీసుకెళ్ళి అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు.